రైతుబంధు పూర్తి స్థాయిలో ఒకసారి చూడుర్రి. రైతుబంధు ఆపిందే రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పొచ్చు. ఎందుకు అంటే ఎన్నికల కూడా ఉండగా హడావిడి చేశారు, మళ్ళీ వాళ్ళే ఆపించి రాజకీయాలు చేస్తున్నారు. కాంగ్రెస్ రాగానే కరెంటు నీళ్లు ఎందుకు మాయమైనాయి? కామారెడ్డిలకు ముప్పై లక్షలు వచ్చినాయా? జహీరాబాదులో కేసీఆర్ రోడ్ షో అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ క్లియర్ కట్గా చూడొచ్చు. రాష్ట్రంలో రైతుబంధు ఆపిందే కాంగ్రెస్ పార్టీ అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అని బీఆర్ఎస్ చీఫ్ ఆరోపించారు. ఏంటంటే రైతుబంధు ఆపించిందే కాంగ్రెస్ పార్టీ అని రేవంత్ రెడ్డి మొత్తం ఆపించి అప్పుడు ఇబ్బంది పెట్టిండు అనేది ప్రధానంగా చెప్పిండు. నరేంద్ర మోడీ మళ్ళీ ప్రధాని అయితే దేశంలో పెట్రోలు రేట్లు నాలుగు వందలకు పెరుగుతాయి. జహీరాబాద్ లోక్సభ పరిధిలో కామారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గంలో ఆయన రోడ్ షో చేశారు. తాము ఉన్నప్పుడు కరెంటు తిప్పలు లేకుండా చూశామని, కాంగ్రెస్ వచ్చాక రైతు బంధు పోయిందని, రుణమాఫీ చేయలేదని అన్నారు. ఆయన ఏమన్నారంటే ఇచ్చిన కరెంటు పోయింది, మంచినీళ్ళు మంచి నీళ్లు పోయినాయి, రైతు బంధు పోతుంది, రైతు బీమా కూడా ఉంటుందో పోతుందో కూడా తెలియదు. నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి అన్నారు. యువ వికాసం అనే ఐదు లక్షల బ్యాంకు కార్డు ఇస్తామని అన్నారు. ఏ విద్యార్థికైనా ఇచ్చారా? ఇవన్నీ ఇవ్వకపోతే ఇయ్యకపోయారు. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లే. సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో పదకొండు వందలు పెట్టినాం, వాటిని జూనియర్ కాలేజీలకు చేసినాం. అక్కడ పిల్లలకు అన్నం కూడా సరిగ్గా పెడతలేరు. నూట ఇరవై ఐదు స్కూళ్లలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారంటూ కూడా కేసీఆర్ నిన్న చెప్పిండు. అసలు రాష్ట్రంలో ఎందుకు జరుగుతున్నది, రాష్ట్రం ఐదు నెలలలో ఎందుకు ఆగమ అవుతున్నది? కేసీఆర్ కటికేస్తే పూర్తి స్థాయిలో ఇవాళ బంద్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. నేనేమంటున్నానంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎంత గణనీయమైన అభివృద్ధి చేసింది. నిరంతరాయంగా ఇరవై నాలుగు గంటల కరెంటు, దానితో పాటు పంటకు సాగుకు కావాల్సిన నీరు అందించడం, ఆ పంటకు పెట్టుబడి అందించడం, పండిన పంటను కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు చేయడం, రైతులకు ఎంతో సంతోషకరమైన పరిస్థితి అప్పటి వాతావరణం ఉండే. ఇప్పుడు అది రివర్స్ అయిపోయిన పరిస్థితి కనబడింది. మళ్ళొక్కసారి రైతులు ఇదే విధంగా ఉంటారా, ఇట్లనే కన్నీళ్లతోనే ఉంటారా అంటే ఇక అది వాళ్ళ విజ్ఞతకే. మార్పు అయితే వచ్చింది ప్రజలలో. ఇక కేసీఆర్ మళ్ళీ రావాలి, బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకురావాలి, పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాలను గెలిపించుకోవాలి. రేపు లేకపోతే మన తెలంగాణ మళ్ళీ మనం మళ్ళీ మరో పోరాటం చేయాల్సి వస్తుంది, మన తెలంగాణ ఆగమైపోతుంది అనేది ప్రజలు కూడా పూర్తి స్థాయిలో అందరికీ అర్థమైపోయింది. ఈరోజు ఒక్క రైతులే కాదు, విరు విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ సబ్బండ వర్గాలు కూడా మరొకసారి కేసీఆర్ నినాదాన్ని, కేసీఆర్ పేరును జపం చేస్తున్నాయి. కారును మళ్ళొక్కసారి గెలిపించకపోతే ఈసారి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామా లేకపోతే